Welcome to fast news. Latest update చూద్దాం. అన్నమయ్య జిల్లా వీరవల్లి మండలం గడికోట గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో 12 మంది ఎర్రచందనం స్మగ్లర్లను అరెస్టు చేసి వారి వద్ద నుండి 8.5 లక్షలు విలువ చేసే 20 ఎర్రచందనం దుంగలను, 9 లక్షలు విలువ చేసే ఇన్నోవా కారును స్వాధీనం చేసుకున్నట్లు రాయచోటి డీఎస్పీ కృష్ణమోహన్ తెలిపారు. పట్టుబడ్డ స్మగ్లర్లతో పాటు ఎర్రచందనం దొంగలను, ఇన్నోవా కారును రాయచోటిలోని డీఎస్పీ కార్యాలయంలో మీడియా ఎదుట హాజరుపరిచారు. డీఎస్పీ కృష్ణమోహన్ మీడియాతో మాట్లాడుతూ ముందస్తు రాబడిన సమాచారం మేరకు రాయచోటి రూరల్ సీఐ వరప్రసాద్, వీరవల్లి, సుండుపల్లి, సంబేపల్లి ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది కలిసి వీరవల్లి మండలం గడికోట అటవీ ప్రాంతంలో కూపింగ్ చేస్తుండగా ఇన్నోవా కారులో ఎర్రచందనం దుంగలను తరలిస్తుండగా దాడులు చేసి 12 మంది స్మగ్లర్లను అదుపులోకి తీసుకుని 20 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. పట్టుబడ్డ వారిలో ఒకరు కడప జిల్లా ప్రొద్దుటూరు చెందిన వ్యక్తి కాగా మిగిలిన వారందరూ తమిళనాడుకు చెందిన వారిగా గుర్తించామన్నారు. కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు రాయచోటి డీఎస్పీ కృష్ణమోహన్ మీడియా సమావేశంలో వెల్లడించారు.
మురళి మురళి మురళి.
శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నిన్నటి దినం అనగా 27/11/2024న మా రాయచోటి రూరల్ సిఐ గారు వరప్రసాద్ గారికి వచ్చిన సమాచారం మేరకు మా సిఐ గారు, తర్వాత మన circle officers Sambepalli SI, Sundupalli SI, Veeraballi SI గారు, తర్వాత ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ రజనీ గారు, తర్వాత red sandal task force Muralidhar Reddy గారు, అందరూ కలిసి సిబ్బంది కలిసి మనకి వీరబల్లి గడికోట రోడ్డు దగ్గర గల ఈడిగపల్లి రిజర్వ్ ఫారెస్ట్లో నిన్న మధ్యాహ్నం 2 గంటల సమయంలో పోవడం జరిగింది. అక్కడ ఈ ఎర్రచందనం అక్రమ రవాణా చేసే ఒక ముఠాని, దానికి గాండ్ల లతీఫ్ అనే వ్యక్తిని, తర్వాత ఇతర 11 మందిని, టోటల్ 12 మందిని ఎస్ఐ గారి ఆధ్వర్యంలో అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళలో ఈ లతీఫ్ అనే వ్యక్తి భగత్ సింగ్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వాస్తవ్యుడు. మిగతా 11 మంది తమిళనాడు జిల్లా, తమిళనాడు స్టేట్, వేలూరు జిల్లా, తర్వాత తిరువన్నమలై జిల్లాలకు చెందిన వ్యక్తులు. వీళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళు అక్రమ రవాణా చేస్తున్న 20 ఎర్రచందనం దుంగలు, వాటి యొక్క బరువు సుమారుగా 601 కేజీలు ఉన్నాయి. దాని విలువ మార్కెట్లో 8,42,000 ఉంటుంది సుమారుగా. తర్వాత వాళ్ళ యొక్క దగ్గర నుండి అక్రమ రవాణాకు ఉపయోగిస్తున్న ఇన్నోవా కార్ని, అది ఒక విలువ 9 లక్షలు. మొత్తం 17,42,000 విలువ చేసే ఈ 20 ఎర్రచందనం దుంగల్ని మరియు కార్ని సీజ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళని 12 మందిని అరెస్ట్ చేసి వాళ్ళని ఈరోజు ఆనరబుల్ కోర్టుకి రిమాండ్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఈ విశేష ప్రతిభ కనపరిచి ఈ రైడ్లో పాల్గొన్న వరప్రసాద్ గారిని CA Rayachoti rural circle, Mohan Naik Veeraballi SI గారు, భక్తవచలం సంబేపల్లి ఎస్ఐ గారు, శ్రీనివాసులు సుండుపల్లి ఎస్ఐ గారు మరియు మురళీధర్ రెడ్డి గారు ఆర్ఎస్ఐ తిరుపతి, ఈయన రెడ్ శాండల్ టాస్క్ ఫోర్సు, తర్వాత రజనీ గారు forest section officer Sanpaya section, వీళ్ళందరినీ కూడా మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. వీళ్ళని ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి పంపుతున్నాం. కేసులు ఉన్నాయి, అందరి మీద కూడా ఉన్నాయి కేసులు.
వీళ్ళు కూలీల ప్రధాన స్మగ్లర్లు సార్.
ఇలా వీళ్ళలో ప్రధానమైన వ్యక్తి ఇది లతీఫ్ అనే వ్యక్తి, మిగతా వాళ్ళందరూ కూడా ఈ కూలీలు వీళ్ళంతా.